సమాజ భద్రత కోసం, రేపటి తరం ప్రాణాల రక్షణ కోసం రోడ్డు భద్రత పాటించాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా వక్తలు ప్రజలకు వివరించారు. రోడ్డు భద్రత పాటిద్దాం, ప్రాణాలను కాపాడుదాం అనే నినాదంతో నిర్వహించిన ఈ ర్యాలీ ప్రజల్లో మంచి స్పందన పొందింది. ర్యాలీలో పాల్గొన్న సాయి రవీంద్ర స్కూల్ విద్యార్థులకు భరోసా లిటిల్ హగ్స్ బాలల సంరక్షణ కేంద్రం పిల్లలకు సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంపాడ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు వెంపాడ శ్రీనివాసరెడ్డి, జై జవాన్ ఫౌండేషన్ కుప్ప రాజశేఖర్, ముడసల శ్రీను, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అరవింద్ గౌరీ, జశ్వంత్, వృక్ష ఫౌండేషన్ కాకర సురేష్, ఓఎస్జీ ఫౌండేషన్ చల్లా రామిరెడ్డి, పీతల గోవింద్, శివ దలాయ్, సాయి రవీంద్ర స్కూల్ కరస్పాండెంట్ భోగెల కృష్ణ, ప్రిన్సిపాల్ వాండ్రాసి సతీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివ దలాయ్ మాట్లాడుతూ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రోడ్డు భద్రతపై ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలని ఆయన తెలిపారు.
అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, మా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఒకే ఇంట్లో రెండేసి మూడేసి బళ్ళు ఉన్న షోరూమ్ వాళ్ళు పిల్లలకి, అంటే పిల్లల తల్లిదండ్రులకి వాళ్ళు ఏంటంటే వాళ్ళని బెదిరిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ బెదిరిస్తున్నారు అన్నమాట. పిల్లలు టెన్త్ క్లాస్ దాటగానే నాకు బండి కావాలి, నాకు బండి ఉంటేనే నేను చదువుకుంటాను, లేకపోతే లేను అనగానే వాళ్ళ బెదిరింపుతోని తల్లిదండ్రులు పుత్రశోకానికి మనం ఎందుకు ఆ వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతోని బండి కొనేసి ఇచ్చేస్తున్నారు. కానీ బండి కొన్న తర్వాత కూడా చాలా మట్టుగా ప్రమాదానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే దారితీస్తున్నారు. అది గమనించట్లేదు. బండి కొని కొన్న వెంటనే ఏం చేస్తున్నారు, పిల్లలకి లైసెన్స్ ఉండట్లేదు, హెల్మెట్ పెట్టుకోవట్లేదు, ఇష్టానుసారంగా రోడ్డు మీద డ్రైవ్ చేస్తున్నారు. అది కాక హెల్మెట్ ఇప్పుడు ట్రాఫిక్ ఆయన ఆపుతున్నారు కదా అనేసి అతి వేగంగా వాళ్ళని తప్పించబోయే క్రమంలోని వీరు వేరే వారిని ఇద్దరికి ప్రమాదానికి గురి చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫస్ట్ కేవలం అది తెలుసుకోవాలనేసే ఈ యొక్క కార్యక్రమానికి ఫస్ట్ నాంది పలికాము. ఈ నాంది పలికి పలకగానే ఫస్ట్ నేను సాయి రవీంద్ర స్కూల్ సతీష్ గారికి ఫోన్ చేయగానే ఇలా ఇలా కార్యక్రమం చేయాలనుకుంటున్నాము, మీ పిల్లల సపోర్ట్ కావాలనగానే అనే మంచి కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమంలోనే మన మా వంతు సహకారమే కాక మా పిల్లల సహకారం కూడా ఉంటుందని అన్నారు. దానికి ఫస్ట్ గా కృతజ్ఞతలు. అదే విధంగా వెంపాడ వెల్ఫేర్ సొసైటీ సొసైటీ ఆ భరోసా లిటిల్ హగ్స్ బాలల సంరక్షణ కేంద్రం, ఈ పిల్లలు కూడా, ఈ పిల్లలుగా తర్వాత మన సాయి రవీంద్ర పిల్లలు అనేది లేకపోతే ఈ రోజు ర్యాలీ కార్యక్రమం అనేది నిర్వహించలేకపోయేవారము. అదే విధంగా ఈ కార్యక్రమానికి అనంతరం కూడా ఈ పిల్లలు అందరూ కూడా ఈ పిల్లలే చిన్నపిల్లలే మాకు అంటే విద్యా బుద్ధులతో నేర్పిస్తున్నారు అనే విధంగా నలుగురిలో ఈ తెలియాలనేసి ఈ ఒక్క వాయిస్ అయితే చేయబోతున్నాం మేము.
అయితే ఇకనైనా దయించి తల్లిదండ్రులు వాళ్ళు బెదిరించారు కదా అనేసి మీరైతే మాత్రం వాళ్ళకి బండ్లు కొనడం అనేది సమంజసం కాదు. కావచ్చు, బండి కొన్నా కూడా ప్రమాదానికైతే మనమే ఫస్ట్ గురి చేస్తున్నాము. వారు బెదిరింపు మాత్రమే, కానీ మీరు బండి కొన్న తర్వాత నిజంగా ప్రమాదం పడేది మీ కుటుంబమే. కనుక దయించి ఈ యొక్క వీడియోని ఎవరైతే చూస్తారో రేపన్న రోజుల్లోనే తల్లి పిల్లలు ఏవైనా మిమ్మల్ని బెదిరిస్తే వాళ్ళకి చెప్పండి, నాయన మీకు వయసు దాటిన తర్వాత మేమే కొంటామనేసి చిన్న బైకులు కొనండి, పెద్ద పెద్ద లక్షల పోసి కొనేసే అంత అవసరం లేదు. ఎందుకంటే అప్పు చేయడం మీ వంతే, తీర్చడం మీ వంతే, కానీ పుత్రశోకం కోల్పోయిన తర్వాత కూడా బాధపడేది మీరే. కనుక దయించి ఈ కార్యక్రమానికి భీమిలి నియోజకవర్గంలో ఉన్న ఎన్జిఓస్ అందరూ కూడా నా సహకరించి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం మన ఓఐజీ ఫౌండేషన్ శివ దళాయి గారి ఆధ్వర్యంలో ఈరోజు ట్రాఫిక్ రూల్స్ పైన ఒక అవగాహన అనేది ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తగరపువలస బ్రిడ్జి దగ్గర నుంచి మన అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేసి ఒక విద్యార్థులు ఒక అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మైనర్ విద్యార్థులు పద్దెనిమిది సంవత్సరాలు దాటకుండానే వీళ్ళకి తల్లిదండ్రులు బైకులు ఇవ్వడం వల్ల అనేక ప్రమాదాలు జరిగి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కోల్పోతున్నారు. కావున ఇవి జరగకూడదని చెప్పి మన ఓఐజీ ఫౌండేషన్ శివదలాయి గారు మరియు భీమిలీలో ఉన్నటువంటి ఎన్జిఓస్ అన్ని కలిసి ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ప్రజల్లోనూ ఒక అవగాహన వచ్చి ట్రాఫిక్ రూల్స్ అన్ని తెలుసుకుంటారని మేమందరం కూడా కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటూ.
పాటిద్దాం పాటిద్దాం ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం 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 ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. వేగం కన్నా ప్రాణం మిన్న, వేగం కన్నా ప్రాణం మిన్న, వేగం కన్నా ధరిద్దాం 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 హెల్మెట్లు ధరిద్దాం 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 హెల్మెట్లు ధరిద్దాం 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 ప్రాణాల కన్నా ధరిద్దాం ధరిద్దాం. వేగం కన్నా ప్రాణం మిన్న, ప్రాణం మిన్న.
ఇంజన్లో.
మద్యం సేవించి, మద్యం సేవించి, మద్యం సేవించి. Happy Republic Day. మీరు కూడా happy Republic Day. Happy Republic Day. Bharat మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై జై కిసాన్, జై జై కిసాన్.
వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి.
జోహార్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ బిఆర్ అంబేద్కర్ కి.